అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్టర్ సీఈఓ 45వ భాగము. రచయిత స్వర్ణ బొబ్బాల గారు. జమున కాల్ చేస్తూ ఉండటంతో చాలా ఇరిటేటింగ్గా అనిపించింది జగదీష్కి. కాల్ లిఫ్ట్ చేయకుండా ఫోన్ సైలెంట్లో పెట్టేశాడు. కావాలని ఫోను లిఫ్ట్ చేయట్లేదు అని అర్థం చేసుకున్న జమునకి చాలా కోపం వచ్చింది. ఎలాగైనా సరే జగదీష్ని మళ్ళీ నా వైపు ఉండేలాగా మార్చుకోవాలి అని ఆలోచిస్తూ ఉంది జమున. జగదీష్ ఏమంటారు అని వింటూ ఉన్నామని జమున ఏం మాట్లాడకపోవటంతో, ఏమైంది మమ్మీ, డాడీ కాల్ కనెక్ట్ అవ్వలేదా అని అంది. నేను చేసే మీ డాడీ ఫోన్ లిఫ్ట్ చేయడు అని తెలిసి కూడా నన్నే చేయమని చెప్పావు కదా, మళ్ళీ కావాలని ఎందుకు అడగడమే అంది కోపంగా జమున. నీలా అలా అనుకోలేదు. నువ్వు కాల్ చేస్తే డాడీ లిఫ్ట్ చేసి మాట్లాడితే డాడీ కోసం నువ్వు ఆలోచిస్తున్నావు అనే విషయం డాడీకి తెలుస్తుంది కదా అని నిన్ను చేయమన్నాను. ప్రతిదానికి అలా రాంగ్గా తీసుకుంటే ఎవరేం చేయలేరు అంటూ అక్కడ నుండి వెళ్ళిపోయింది మాన్సి. మాన్సి వెళ్ళిపోగానే మానస్ మెయిన్ డోర్ నుండి లోపలికి వస్తూ కనిపించాడు. తనతో ఏమైనా మాట్లాడతాడేమో అని చూస్తూ ఉంది జమున. కానీ తను అక్కడ ఉంది అని కూడా పట్టించుకోకుండా రూమ్లోకి ఫోన్ చూస్తూ రూమ్లోకి వెళ్ళిపోయాడు మానస్. ఫ్రెష్ అయ్యి రాకన్నా, భోజనం చేద్దామని అంది జమున. నేను ఫ్రెండ్తో తినేసి వచ్చాను, మీరు తినేసి పడుకోండి అని ముందుకు వెళ్ళబోయాడు మానస్. తను ఈ మధ్య నువ్వు చాలా మారిపోయావు, సరిగ్గా మాట్లాడటం లేదు, ఇప్పుడు చూడు ఫోన్లోనే ఉంటున్నావు, ఎక్కువ బయట తిరుగుతున్నావు అంది జమున. మామ్, నేను ఇంకా చిన్నపిల్లోనే కాదు, నేనేం చేస్తున్నానో నాకు తెలుసు అంటూ రూమ్లోకి వెళ్ళిపోయాడు మానస్. ఎవరిని అనుకొని ఏం లాభం, నా మొగుడు నాతో సరిగ్గా ఉంటే నా పిల్లలు నేను చెప్పినట్టు వినేవాళ్ళు. తనే నన్ను పట్టించుకున్నప్పుడు ఇంకా పిల్లలు సరిగ్గా మాట్లాడటం లేదు అనుకొని ఏం లాభం అనుకుంది జమున. జగదీష్ని ఎలాగైనా తన వైపు ఉండేలా చూసుకోవాలి, అలా ఉండాలంటే ఏం చేయాలి అని చాలాసేపు ఆలోచించి చివరిగా ఒక నిర్ణయానికి వచ్చి అదే చేస్తాను అనుకొని కొంచెం రిలాక్స్గా ఫీల్ అయ్యి ఇప్పుడు తినేసి పడుకొని రేపు ఉదయం నేను చేయాలనుకున్నది చేస్తాను అనుకొని ఒక్కదానికి తినాలి అనిపించగా మాన్సిని పిలిచింది. హా మమ్మీ వస్తున్నాను అంటూ వచ్చి కూర్చొని తినటం స్టార్ట్ చేసింది మాన్సి. చాలాసేపు ఇద్దరు సైలెంట్గానే తిన్నారు. తినటం కంప్లీట్ అయ్యే ముందు మాన్సి, నాకు ఒక హెల్ప్ చేస్తావా అంది జమున. ఏంటి మమ్మీ అంది మాన్సి. రేపు ఉదయం క్రిష్ దగ్గరికి వెళ్దాము, వస్తావా అని అంది. నోట్లో పెట్టుకుంటున్న ఫుడ్ పొరం పోయింది మాన్సీకి. వెంటనే వాటర్ గ్లాస్ నోటి దగ్గర పెట్టి తలపై చిన్నగా తట్టి మెల్లగా తిను అంది జమున. నేను ఫాస్ట్గా తినటం వల్ల ఇలా అవ్వలేదు మామ్, నువ్వు అన్నావే క్రిష్ అనే దగ్గరికి వెళ్దామని, అది వినగానే నాకు ఇలా అయ్యింది అంది మాన్సి. వస్తావా అని మళ్ళీ అడిగింది జమున. ముందు నాకు ఇది చెప్పు, అక్కడికి ఎందుకు వెళ్ళటం అని అడిగింది మాన్సి. నువ్వు వస్తే అక్కడ నీకు కూడా తెలుస్తుంది అంది జమున. ముందు నువ్వు చెప్పు మమ్మీ, ఆ తర్వాత రావాలా వద్దా నేను డిసైడ్ అవుతాను అంది మాన్సి.
అప్పటి వరకు ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉన్న జగదీష్ తను ఎప్పుడూ కాల్ చేయదు, ఎందుకు చేసిందో ఏంటో, మాన్సీకి కాల్ చేసి తెలుసుకుంటాను ఒకసారి అనుకొని మాన్సీకి కాల్ చేశాడు. అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది కదా అంటున్నాను కదా, మనం రేపు మార్నింగ్ వెళ్దాము అని అంటుంది జమున. ఫోన్ రింగ్ అవుతూ ఉంటే లిఫ్ట్ చేసింది మాన్సి. జమున మాట్లాడింది మొత్తం జగదీష్ విన్నాడు. జమున మాట్లాడటం అయిపోయిన తర్వాత ఫోన్ చేయి దగ్గర పెట్టుకొని డాడీ చెప్పండి అంది మాన్సి. ఎక్కడికో వెళ్దామంటుంది మీ మమ్మీ, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు జగదీష్. క్రిష్ అన్నయ్య దగ్గరికి వెళ్దామంటుంది డాడ్ అంది మాన్సి. తను సరిగ్గా విన్నాడా అని తనకు ఒక క్షణం డౌట్ వచ్చింది. ఏంటమ్మా అని మళ్ళీ అడిగాడు జగదీష్. క్రిష్ అన్నయ్య దగ్గరకు వెళ్దామంటుంది డాడ్ అని మళ్ళీ చెప్తుంది మాన్సి. మాన్సి జగదీష్ మాట్లాడుకుంటూ ఉంటే కంగారు పడిపోతూ ఉంది జమున. వాట్, క్రిష్ దగ్గరకా? కానీ ఎందుకు అన్నాడు జగదీష్. తెలీదు డాడ్, చెప్పమంటే చెప్పటం లేదు, మీరే ఒకసారి మాట్లాడండి అని ఫోన్ జమునకిచ్చింది మాన్సి. తను ఎంత టెన్షన్లో ఉందో తనని చూసినా ఎవరికైనా అర్థమవుతుంది. మామ్, ఎందుకంత కంగారు పడిపోతున్నావు? డాడీ కదా మాట్లాడేది, ఒకసారి మాట్లాడు అంది మాన్సి. మాన్సిని కోపంగా చూసి ఫోన్ తీసి చెవి దగ్గర పెట్టుకుంది జమున. క్రిష్ దగ్గరికి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు అన్నాడు జగదీష్. అదేంటండి అలా అంటారు, నేను వెళ్ళకూడదా అంది జమున. నేను అడిగిన ప్రశ్నకి సమాధానం అది కాదు, ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు అది చెప్పు చాలు అన్నాడు జగదీష్. తను అక్కడ ఒంటరిగా ఎలా ఉంటున్నాడు, ఇక్కడికి వస్తే అందరం కలిసి ఉండొచ్చు కదా అని పిలవటానికి వెళ్తాను అనుకుంటున్నాను అంది జమున. నువ్వు పిలవగానే తను వస్తాడనుకుంటున్నావా అన్నాడు జగదీష్. ఒకసారి పిలవగానే రాకపోవచ్చు, కానీ కంటిన్యూస్గా అడుగుతూ ఉంటే వస్తాడు కదండి జమున. అయినా నాకు ఒక విషయం అర్థం అవ్వట్లేదు, ఉన్నట్టుండి క్రిష్ మీద నీకు అంత ప్రేమ ఎందుకు వచ్చింది అన్నాడు జగదీష్. పాపం ఒక్కడే ఉండిపోయాడు కదా, తను అలా ఒంటరిగా ఉండటం తలుచుకుంటే నాకు అస్సలు బాగోలేదండి, అందుకే రమ్మందామని అనుకుంటున్నాను అంది జమున. నువ్వు ఇలాంటి మంచి ఉద్దేశంతో అయితే అసలు అలాంటి పని చెయ్యవు. నువ్వు ఇలా అనుకోవడం వెనుక ఏదో పెద్ద ప్లానే ఉందని నాకు అర్థమవుతుంది. కానీ నీకు తెలియని విషయం ఏంటంటే నీతో మాట్లాడటానికి కూడా ఇష్టపడడు, అసలు నిన్ను తన ఇంట్లోకి కూడా రానివ్వడు అన్నాడు జగదీష్. నిజంగా నేను ఎలాంటి ప్లాన్స్ వేయటం లేదు, అందరితో కలిసి ఉండాలి అని మాత్రమే అనుకుంటున్నాను. ఎలాగైనా సరే క్రిష్ను ఒప్పిస్తాను అంది జమున. తన ఉన్న ప్రాబ్లమ్స్ చాలు, నువ్వు ఇంకా తన దగ్గరికి వెళ్ళి కొత్త కొత్త ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయకు అన్నాడు కోపంగా జగదీష్. నేను ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయటానికి ట్రై చేస్తున్నాను, కొద్దిగా కొత్త ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయను అంది జమున. నీ గురించి నాకు చాలా బాగా తెలుసు, ఎలాంటి పిచ్చి పిచ్చి ప్లాన్స్ చేయకుండా సైలెంట్గా ఉండు, లేదంటే నాలో మరో జగదీష్ని చూస్తావు అన్నాడు కోపంగా జగదీష్. జగదీష్ అంత సీరియస్గా మాట్లాడేసరికి భయపడిపోయింది జమున. వెంటనే ఫోన్ మాన్సీకి ఇచ్చేసింది. మాన్సీ ఫోన్ తీసుకుని చెవి దగ్గర పెట్టుకొని చెప్పండి డాడ్ అని అంది. తనని కొంచెం కనిపెడుతూ ఉండమ్మా, ఎలాంటి పిచ్చి పనులు చేయనివ్వకు, ముఖ్యంగా క్రిష్ దగ్గరికి వెళ్ళనివ్వకు అని చెప్పి కాల్ కట్ చేశాడు జగదీష్. విన్నావు కదమ్మా, నువ్వు అన్నయ్య దగ్గరికి వెళ్ళటం డాడీకి ఇష్టం లేదు, సో అలాంటి ఆలోచనలు ఏమైనా ఉంటే మానుకో అని చెప్పి అప్పటికే తినడం కంప్లీట్ అవ్వడంతో హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి, అవును అన్నయ్య రాలేదా డిన్నర్ చేయటానికి, రాలేదేంటి అని అడిగింది. తినటం కంప్లీట్ అయిపోయాక అడుగుతున్నావా అంది జమున. తను నా గురించి పట్టించుకోనప్పుడు నేనెందుకు తన గురించి అడగాలి అని అడగలేదు. కానీ అసలు తన ఇంట్లో ఉన్నాడా లేదంటే తన గర్ల్ ఫ్రెండ్తో తిరుగుతున్నాడా అని డౌట్ వచ్చింది, అందుకే అడిగానులే అంది మానసి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? తన గర్ల్ ఫ్రెండ్తో తిరగటం ఏంటి? అయినా వాడి గురించి నీకెందుకు, నీ పని నువ్వు చూసుకో అంది జమున. నువ్వు మారవు, వాడు మారడు, మీ ఇష్టం, మీరు ఏమైనా చేసుకోండి, నాకెందుకు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది Mansi. Next day morning office వర్క్లో బిజీగా ఉన్నాడు క్రిష్. రాధ కూడా తన వర్క్ చేసుకుంటూ ఉంది. సడన్గా డోర్ ఓపెన్ అయిన సౌండ్ వినిపించి డోర్ వైపు చూసింది రాధ. లిప్సిక లోపలికి వస్తూ కనిపించింది. అదేంటి పర్మిషన్ అడగకుండా అలా లోపలికి వచ్చేస్తుంది అనుకుంది రాధ. క్రిష్ డోర్ వైపు చూసేసరికి లిప్సిక లోపలికి రావటం చూసి, ఏంటి ఇలా వచ్చావు అని అన్నాడు. నేను ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయటం లేదు, టెక్స్ట్ చేస్తే రిప్లై లేదు, ఇంటికి వద్దామంటే నువ్వు ఎప్పుడు ఎక్కడ ఉంటున్నావో తెలియటం లేదు, నిన్ను చాలా మిస్ అవుతున్నాను, అందుకే ఇలా వచ్చాను అంది లిప్సిక. క్రిష్కి చాలా కోపం వచ్చింది. కోపంలో ఏదో అందామనుకొని రాధ వైపు చూసేసరికి రాధ తన వర్క్ చేసుకుంటూనే ఇద్దరిని గమనిస్తూ ఉంది. రాధ అలా వాళ్ళని గమనించడం చూసిన క్రిష్, నిజంగానే నన్ను అంతలా మిస్ అవుతున్నావా అని అడిగాడు లిప్సికను. తను వెళ్ళగానే అసలు నువ్వెందుకొచ్చావు అని సీరియస్ అయ్యి బయట నుండి బయటికి పంపిస్తాడేమో అని ఎక్స్పెక్ట్ చేసిన తనకి క్రిష్ అలా క్వశ్చన్ చేయటంతో ఏం చెప్పాలో అర్థమవ్వలేదు. లిప్సిక చాలా సైలెంట్గా ఉండటంతో, ఏంటి నా కోసం ఇక్కడి వరకు వచ్చి నేను మాట్లాడుతుంటే ఆన్సర్ చేయకుండా సైలెంట్గా అలా నుంచున్నావు అన్నాడు. లిప్సికాను హగ్ చేసుకున్నాడు క్రిష్. రాధ అక్కడ నుంచి వెళ్ళిపోయింది కోపంగా. రాధ వెళ్ళిన తర్వాత తనని హగ్ చేసుకుని ఉన్న లిప్సికాని తన రెండు చేతులతో దూరం జరిపాడు. అప్పటి వరకు బాగానే ఉండి సడన్గా ఇలా రియాక్ట్ అవ్వడంతో, ఏం జరిగింది, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా అని అంది లిప్సిక. జస్ట్ షట్ ఆఫ్, నాకు నువ్వంటే ఇష్టం లేదని ఎన్నిసార్లు చెప్పాలి, ఎందుకు అర్థం అవ్వటం లేదు నీకు? ఇంకొకసారి నన్ను కలవటానికి కానీ నాతో మాట్లాడటానికి కానీ ట్రై చేస్తే అసలు బాగుండదు, గెట్ అవుట్ ఫ్రమ్ here అని గట్టిగా అరిచాడు క్రిష్. నువ్వు నన్ను కాకుండా వేరే ఎవరినైనా ఎలా పెళ్లి చేసుకుంటావో నేను చూస్తాను, you are my only mine అంటూ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయింది లిప్సిక. వెయిటింగ్ రూమ్లోకి వెళ్ళిన రాధ అద్దంలో తనని తాను చూసుకుంటూ తన ఫేస్ పై వాటర్ చల్లుకుంటూ, ఎలా పోతే నీకెందుకు, ఇక్కడ ఉంటే నీకెందుకు, ఎవరితో ఉంటే నీకెందుకు, ఎందుకు వాళ్ళని చూసి అలా కోపం తెచ్చుకుంటున్నావు అని తనే తాను అనుకుంటుంది. ఎందుకంటే తనంటే నీకు ఇష్టం, కాబట్టి అని ఒక వాయిస్ వినిపించింది. ఎవరు అని చుట్టూ చూస్తే ఎవరూ కనిపించటం లేదు. ముందుకు తిరిగి చూస్తే చుట్టూ కాదు, ఇక్కడ చూడు, నేనే నీతో మాట్లాడుతుంది అని వినిపించింది మిర్రర్లో నుండి. ఎవరు నువ్వు అని అడిగింది రాధ. నేను నీ అంతరాత్మని. అవునా అంది. నువ్వేంటి ఇలా ప్రత్యక్షమయ్యావు అంది రాధ. నిన్ను నువ్వు ఏదో తిట్టుకుంటున్నావు కదా, దానికి ఆన్సర్ చెప్పడానికి వచ్చానులే. నీకు తనంటే ఇష్టం కాబట్టి నీకు అలా కోపం వచ్చింది, నువ్వు జెలసీ ఫీల్ అయ్యావు అంది అంతరాత్మ. షటప్ అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది రాధ. నా మీద అరిచి ఏం లాభం లేదు, కూల్గా ఉండి ఆలోచించు, నీకే అర్థమవుతుంది అంది అంతరాత్మ. రాధ సైలెంట్గా వెళ్ళి తన ప్లేస్లో కూర్చొని మళ్ళీ వర్క్ చేసుకుంటూ ఉంది. ఎక్కడికి వెళ్ళావు అన్నాడు క్రిష్. ఏం మాట్లాడలేదు రాధ. కోపం వచ్చిందా అన్నాడు క్రిష్. క్రిష్ ఎలా అలా అనగానే తలపైకెత్తి కృష్ణ వైపు చూసి నాకెందుకు కోపం, ఎవరిపైన కోపం అని అంది రాధ. ఎందుకు ఎవరిపైననో నీకు తెలీదా అన్నాడు క్రిష్. నాకు ఎవరి మీద కోపం లేదు, నా వర్క్ నన్ను చేసుకోనివ్వండి, డిస్టర్బ్ చేయకండి అంది రాధ. అవునా, అందుకే లిప్సిక వచ్చి నన్ను హగ్ చేసుకోగానే ఫేస్ టమాటోలాగా మారిపోయిందా అన్నాడు క్రిష్. సైలెంట్గా ఉండిపోయింది రాధ. ఏంటి ఏం మాట్లాడటం లేదు అన్నాడు క్రిష్. నాకేం కోపం లేదు, నేను నార్మల్గానే ఉన్నాను అంది రాధ. అవునా, సరేలే అంటూ తల కిందకు ఉంచి మళ్ళీ ఫాస్ట్గా డోర్ సైడ్ చూసి హే లిప్సిక ఆగు వస్తున్నాను అన్నాడు క్రిష్. రాధ ఫేస్ వెంటనే కోపంగా మారిపోయింది. డోర్ వైపు చూసింది. రాధను అలా చూసిన క్రిష్కి అసలు నవ్వు ఆగలేదు. తనని తాను కంట్రోల్ చేసుకుంటూ ఏం కోపం లేదన్నావు, ఇప్పుడేంటి అలా చేంజ్ అయిపోయింది ఫేస్ అన్నాడు క్రిష్. ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా ఉండిపోయింది రాధ.